అందరికీ హాయ్ అండి. ఇక్కడ నేను ఉల్లిపాయతో పచ్చడి చేయబోతున్నానండి. ఒక కప్పు వరకు వేయించిన పల్లీలు తీసుకున్నాను. అలాగే ఒక 10 ఎండుమిర్చిలు తీసుకోవాలి. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోవాలి. స్టవ్ పై గిన్నె పెట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, ఎండుమిర్చి, వెల్లుల్లి కూడా వేసి దూరగా వేయించుకోవాలండి. రైసు, చపాతీ, టిఫిన్లో ఎందులోనైనా తినేయొచ్చండి. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మిక్సీలో పల్లీలు వేసి వేయించుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసి గ్రైండ్ చేసుకుందామండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. గ్రైండ్ చేశాక స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందామండి. అలాగే కొన్ని జీలకర్ర, కొన్ని ఆవాలు, అలాగే మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందామండి. కొంచెం వేగాక పచ్చడి కూడా వేసేసి తాలింపు పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకోవడమేనండి. ఇంతేనండి ఉల్లిపాయ పచ్చడి. బాయ్ అండి.